హాయ్ లా, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను కూడా మంచిగా ఉన్నా. మీరు కూడా మస్తు ఉన్నారని అనుకుంటానా. ఇక welcome back to the one more minivlog. ఇదేంది ఇది చేతిలో ఏదో చెట్లు పట్టుకొని ఉన్నది, కరువు పనికి పోతుందా ఏంది వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికాడ అని అనుకునేరులా. కాదు కాదు, మా అమ్మ. ఇక మా అమ్మ వర్షాలు పడతానే కదా అని చెప్పి ఇక ములక్కాయ చెట్టు అయితే పట్టుకొచ్చింది. అట్లనే నల్లేడో ఏదో అనట, దీని పేరు నాకు తెలియదు. ఇగో ఇది కూడా ఉసిరి చెట్టు దగ్గర పెట్టు, ఆ చెట్టుకు వారుతుంది, మంచిగా ఉంటది, హెల్త్కు మంచిదట కదా, అది పచ్చడి చేసుకుని తింటే మంచిదట. ఇక ఉసిరి చెట్టు అయితే పెట్టి చాలా రోజులు అవుతుంది, ఇంకా అదైతే పూత అయితే పూతలేదు, అదే కాయలు అయితే కాస్తలేదు, ఇంకా టైం పడుతుందో ఏమో. ఇంకా ఈ ఉసిరి చెట్టు దగ్గర అయితే ఆ చెట్టు పెట్టేసిన, ఇంకా ములక్కాయ చెట్టు కూడా పెట్టేసిన. దాని చుట్టూ నేను ఇట్లా వాటర్ పోస్తే చెట్టుకు ఉండాలి, నీళ్లు ఉండాలి, ఆగాలి అని చెప్పి ఇక చుట్టూ నేను ఇట్లా తవ్వి నీళ్లు పోసిన అన్నట్టు రౌండ్ గా. మా దేవాంశు కూడా నేను కూడా వేస్తా అని చెప్పి ఇగో ఈ చెట్టు కాడికి వచ్చి ఇక కొంచెం తవ్వి నీళ్లు పోసి అయితే వచ్చిండు పక్కకి. ఇక ఈ చెట్లన్నీ కూడా మా అమ్మ పెట్టింది. మామిడికాయ చెట్టు అయితే మా ఇంటి దగ్గర ఉన్న మామిడికాయ చెట్టు, ఆ చెట్టు కాయలు తీసుకొచ్చినప్పుడు ఒక పిక్ అయితే ఇక్కడ పెట్టింది. మా అమ్మ చేతితోటి ఏ చెట్లు పెట్టినా సరే మంచిగా ఎన్నుకుంటే మంచిగా మొలుస్తాయి, బొచ్చెడు కాయలు కాస్తాయి, అంత మంచిదన్నమాట మా అమ్మ చేయి. అంటే అంటారు కదా కొంతమంది చేయి తీరు కూడా ఉంటుందని చెప్పేసి మా అమ్మ చేయి మంచిదన్నమాట. ఈ చిన్న వీడియో నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. Thank you, bye.